మనకు మంచి లాభాలు ఉన్నాయి. మంచిగా నా వరి అయితే మంచి రిజల్ట్ ఉంది. కానీ ఇప్పుడు ఈ మందు మన కంపెనీ వాళ్ళదే వాడాలి. లేకపోతే బజార్లలో దొరికిన తీసుకొస్తే వాడితే అది డూప్లికేట్ ఉంటుంది. దీనివల్ల చాలా.
ఎలా వాడినావు?
ఫస్ట్ యూరియా, ఫస్ట్ అడుగుపిండి వేసినాయా. ఫస్ట్ అడుగుపిండి వేసి అడుగుపిండి నుంచి ఒకసారి నాటేసేటప్పుడు వేసుకున్నా.
బస్ ఎన్ని ఎకరాలు వాడినావు?
నేను 5 ఎకరాలకు వాడినా.
5 ఎకరాలు వాడినావు. 5 ఎకరాలు వాడడం వల్ల ఎప్పుడైనా నీ పొలం ఇలానే ఉందా? ఇంతకుముందు ఇంతకన్నా ఎక్కువ గ్రోతింగ్ ఉందా?
ఇంతకుముందు అసలు గ్రోతింగే లేదు.
గ్రోతింగ్ లేదు. ఇప్పుడు మంచిగా రిజల్ట్ అయితే మంచిగా ఉంది.
నాకు మంచి రిజల్ట్ ఉంది.
ఒకసారి పిలకలు లెక్క పెట్టు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 28, 28, 29, 30, 31, 32, 33, 33, 33, 33, 34, 37, 38, 39, 40, 41, 42, 42, 43, 44, 45, 46, 47, 47, 47, 48, 49, 50, 51, 52, 57, 57, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80 పిలకలు వచ్చినాయి ఇప్పటికి.
37, 35, 55, 56, 63.
80 పిలకలు. ఎప్పుడు కూడా నీ పొలము ఇట్లా లేదు,
నా 40-50 కన్నా ఎక్కువ లేదయ్యా.
40-50 కన్నా ఎక్కువ లేదు. అంటే apsa80 వాడడం వలన చాలా గ్రోతింగ్ లో ఉంది.
రిజల్ట్ గ్రోతింగ్
రైతులకు అనేది వాడవచ్చు అనమాట.
వాడచ్చు, వాడొచ్చాయా?
అందరు రైతులు వాడొచ్చా?
అందరు రైతులు వాడచ్చు.
అందరు రైతులు వాడొచ్చు.
ఓకే.
ఒకసారి అది apsa80 వాడని పొలాన్ని చూపిద్దాం రండి. పక్క పొలానికి.
లోపలికి లోపలికి బీకండి. రండి అన్న, అక్కడ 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 అక్కడే ఉండండి. apsa80 వాడింది.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 15, 16, 17, 18, 19, 20, 25, 25.
25 పిలకలు అంటే నీకు ఎంత పంట నష్టం అవుతుంది? ఇలా ఈ apsa80 వాడకుండా ఉండడం వల్ల ఎంత పంట నష్టం అవుతుంది?
చాలా నష్టం వస్తుంది,
చాలా నష్టం వస్తుంది. అయితే apsa80 వాడొచ్చు.
వాడచ్చు.
అయితే మీరు ఎలా దీన్ని మీ దగ్గరకు వచ్చింది? ఎవరు పంపించినారు?
మేము వీడియోలో చూసి,
ఎక్కడ, యూట్యూబ్ లోనా?
యూట్యూబ్లో చూసినాము. చూసి కంపెనీ వాళ్ళ శ్రీనివాసరావు మాకు వీడియోలో ఇచ్చిండు. వీడియో మేము చూసి, మేము ఆ మందు చూసి మేము కాల్ చేసి
ఎక్కడ యూట్యూబ్ లో మీరు శ్రీనివాస్ దగ్గర అని చూసి
చూసి
సెర్చ్ చేసి ఆయనకు ఫోన్ చేసి ఇచ్చిండు అనమాట మీకు.
సెర్చ్ చేసి ఇచ్చిండు అంతే.
ఆహా, అయితే ఇది ఒక ఓన్లీ శ్రీనివాస్ గారి దగ్గర దొరికింది.
మంచి మందు.
మంచి మందు. అయితే బయట కూడా దొరుకుతున్నాయి కదా,
బయట కూడా దొరుకుతున్నాడు కానీ అవి మంచిగా.
మంచిది కాదు. Okay, thank you. అయితే రైతులకు మీరు ఏమని సలహా ఇస్తుండ్రు?
నేను వాళ్ళ ఇష్టం కానీ నాదైతే మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా. నాకు ఈ apsa80 వాడటం వల్ల చాలా నాకు పిలకలు వస్తున్నాయి. నా పొలం మంచి గ్రో.